అనంతపురంలో వైకాపా నాయకుల అడుగులకు మడుగులొత్తుతూ వారు చేస్తున్న అరాచకాలకు వంతపాడుతున్న పోలీసులపై వేటు పడింది. ఏఆర్ అదనపు ఎస్పీతో పాటు స్పెషల్ బ్రాంచ్ సీఐపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. తాడిపత్రి అల్లర్ల వేళ అప్పటి ఎస్పీ అమిత్ బర్దర్కు సహకరించారని ఏఆర్ అదనపు ఎస్పీ లక్ష్మీనారాయణ రెడ్డితో పాటు విధుల్లో బాధ్యతారహితంగా వ్యవహరించిన స్పెషల్ బ్రాంచ్ సీఐ జాకీర్ హుస్సేన్లను డీసీపీ కార్యాలయానికి సరెండర్ చేశారు. ఇద్దరు అధికారులు ఆదివారం డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేసినట్లు తెలిసింది.
పది సంవత్సరాలుగా అనంతపురంలోనే ఉంటూ అధికార పార్టీ నాయకులతో కలిసిపోయి వారు చెప్పిందల్లా చేస్తూ సొంత పోలీసులనే తప్పుదో పట్టించిన సీఐ జాకీర్ హుస్సేన్ పై ఎస్పీ గౌతమ్ సాలి వేటు వేశారు. డీజీపీ కార్యాలయానికి సరెండర్ చేశారు. ఎన్నికల విధుల్లో జాకీర్ హుస్సేన్ బాధ్యత రాహిత్యాన్ని డీఐజీ డీజీపీ కార్యాలయానికి పూసగుచ్చినట్లు నివేదించిన ఎస్పీ అతను జిల్లాలో పనిచేయడానికి అర్హుడు కాదని చెప్పినట్లు సమాచారం. పోలింగ్ రోజున తాడిపత్రిలో జరిగిన రాళ్ల దాడిని తొక్కిపట్టేలా వ్యవహరించిన తీరు తీవ్ర చర్చకు దారితీసింది. ఈ ఘటనపై అనంతపురం ఎస్పీ అమిత్ బర్దార్ పై ఈసీ చర్యలు తీసుకుంది. జాకీర్ హుస్సేన్ గతంలో పనిచేసిన పోలీస్ స్టేషన్లలో వైకాపా ప్రజాప్రతినిధికి అనుకూలంగా వ్యవహరించిన తీరుపై ఎస్పీ రహస్య విచారణ జరిపించారు. తర్వాత డీజీపీ కార్యాలయానికి సరెండర్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. శనివారం అర్ధరాత్రి విజయవాడకు వెళ్లిన special branch C I Zakir Hussain D G P కార్యాలయంలో రిపోర్టు చేసినట్లు సమాచారం. జిల్లా ఎస్పీకి కళ్లు చెవుల్లా పనిచేయాల్సిన స్పెషల్ బ్రాంచ్ విభాగం బాధ్యతారహితంగా వ్యవహరిస్తూ అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్న వైనాన్ని ఎస్పీ గౌతమి సాలి లోతుగా పరిశీలించారు. ఇదే క్రమంలో గతంలో అనంతపురంలో పనిచేస్తున్న పోలీస్ స్టేషన్లలో సీఐ జాకీర్ హుస్సేన్ కొంతమంది వ్యక్తులపై అక్రమ కేసులు పెట్టిన వివరాలు తెప్పించుకున్నారు. ఓ ప్రజాప్రతినిధి కనుసన్నల్లో పనిచేస్తూ అక్రమ కేసులు పెట్టడంపై కర్ణాటకకు చెందిన ఆర్యవైశ్యులైన వృద్ధులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
మా తాత వాళ్ళ ఆస్తి అనంతపురంలో ఉంది. మా మా ఒక ఎకరా జమీన్ ఉంది. దాంట్లో ఆ జమీన్ మా మా పేటకి ఇది సర్వే చేసి ఇచ్చారు మాకు. కానీ పోలీసు వాళ్ళు అడ్మొస్తా ఉన్నారు. ఆ మా డాక్యుమెంట్స్ అన్ని చూసినా కానీ ఏమి మాకు ఏమి పని చేస్తున్నారు వాళ్ళు. సిఐ జాకీర్ హుసేన్ అన్నవాళ్ళు మమ్మల్ని తీసుకుపోయి మేము క్లీన్ చేస్తా అంటే జమీన్ జాగానే వాళ్ళు పిలుచుకోబోయేసి మన స్టేషన్లో కూర్చోబెట్టారు. పొద్దున్న పిలుచుకోబోయి సాయంకాలం ఇచ్చారు మమ్మల్ని. వాళ్ళ కాలేజీ వాళ్ళకి డాక్యుమెంట్స్ ఏంటి లేవు, వాళ్ళని వాళ్ళని ఏమి అడగతానే ఉండలేదు.
తాడేపత్రి అల్లర్ల వేళ అదనపు బలగాలు కావాలని అప్పటి ఎస్పీ కోరినా తగినన్ని లేవంటూ బాధ్యతారహితంగా వ్యవహరించిన ఏఆర్ అదనపు ఎస్పీ లక్ష్మీనారాయణ రెడ్డిపైన వేటు పడింది. అదనపు బలగాలు పంపనందుకే అల్లర్లు పెరిగినట్లు అప్పటి ఎస్పీ అమిత్ బర్దర్ నివేదించారు. అమిత్ బర్దర్పై వేటు వేసిన తర్వాత ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన గౌతమి సాలి తాడిపత్రి వైఫల్యాలను లోతుగా పరిశీలిస్తున్నారు. ఏఆర్ అదనపు ఎస్పీ లక్ష్మీనారాయణ రెడ్డిని పిలిచి వివరాలు కోరగా పొంతనలేని జవాబులు చెప్పినట్లు సమాచారం. లక్ష్మీనారాయణ రెడ్డి తీరుపై ఎస్పీ గౌతమి సాలి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు డీఐజీ చర్యలు తీసుకున్నారు.